ఇక్కడ చూస్తున్నాం ప్రజలు చీకొట్టిన హోదా కావాలా అనేటువంటి అంశాన్ని. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్కు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఏంటి? ఎలిజిబిలిటీ బై పీపుల్ మొన్న జరిగిన ఎలక్షన్తో తెలిసిపోయింది. He is not eligible by people. Eligibility by vision, ఈయనకి ఏ విధమైనటువంటి విజన్ లేదు కాబట్టి ఈయన విజనరీగా కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా స్థాయికి ఎలిజిబుల్ కాదు. ఇక ఎలిజిబిలిటీ బై కమ్యూనికేషన్, ఈయన కమ్యూనికేషన్ ఎంత డిగ్రేడింగ్గా ఉంటుందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఒక ముఖ్యమంత్రి హోదాలో, ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్న చైర్కు కూడా విలువ ఇచ్చుకోలేని స్థాయి వైఎస్ జగన్ది. ఇవన్నిటినీ గుర్తించి ప్రజలు అసలు ఈ వ్యక్తి మాకు ఏ విధంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండడానికి అవకాశం వీలు లేదని తిరస్కరించారు. సో వైఎస్ జగన్కి సంబంధించిన ఆయనకున్నటువంటి నేపథ్యాన్ని మనం ఒక్కసారి అర్థం చేసుకున్నట్లయితే అసలు చట్టసభల్లో వైఎస్ జగన్ పోషించిన పాత్రను ఒక్కసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఒక తొలిసారి పార్లమెంట్ సభ్యుడు అంటే ఒక ఎంతూజియాజం ఉంటుంది. పైన పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత తను ఒక గొప్ప స్థాయిలో మాట్లాడాలి, తన ప్రాంత ఆకాంక్షలను ప్రతిబింబించాలనేటువంటి ఒక క్యూరియాసిటీ కనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఒక నిద్ర మొహంతో పార్లమెంట్లో కూర్చుని పార్లమెంట్కి ఎందుకు వచ్చానురా బాబు అన్నట్టు మొహం పెట్టి ఆయన మొహం చూస్తేనే ఆయనకి సమయం కేటాయించడం అనవసరం అనేటువంటి భావం కలిగే విధంగా పార్లమెంటులో ఆనాడు వైఎస్ జగన్ ప్రవర్తించిన తీరు కనీసం ఆ సభా వ్యవహారాలను గమనించిన వారికి ఎవరికైనా నేటికి కూడా గుర్తుంటుంది. సో పార్లమెంట్లో వైఎస్ జగన్కి సంబంధించిన హాజరు శాతాన్ని చూస్తే కేవలం 33%. ఆయన పాల్గొన్నటువంటి చర్చలను మనం చూసినా కూడా 2009, 2014 అనేది ముఖ్యంగా ఏపీ స్టేట్కు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి సమయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు సంబంధించి చాలా కీలకమైన పరిణామాలు నాటి పార్లమెంట్లో చోటు చేసుకున్నాయి. అటువంటి సందర్భంలో ఏపీ నుంచి రిప్రజెంట్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం 2 అంటే 2 చర్చల్లో మాత్రమే పాల్గొన్నాడు. ఆయన హాజరు శాతం కూడా 33 మాత్రమే అంటే ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి. ముఖ్యంగా ఆయన పార్లమెంటు సభ్యుడిగా అటువంటి వ్యక్తిని ఎన్నుకున్నటువంటి ప్రజలు. అంతేకాదు పక్కన ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఓవైసీకి సంబంధించి చూస్తే 1129 ప్రశ్నలు లేవనెత్తారు, 40 పైగా చర్చల్లో ఆయన పాల్గొన్నారు. మన స్టేట్లో చూస్తే మాగుంట శ్రీనివాసులు రెడ్డి నాటి ఎంపీగా 800కు పైగా ప్రశ్నలను ఆయన లేవనెత్తినటువంటి సిచ్యువేషన్. అంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్ పార్లమెంటేరియన్గా వైఎస్ జగన్ ఆనాడు వ్యవహరించారని అర్థం చేసుకోవచ్చు. సో 2014లో ఆయన ప్రతిపక్ష నేతగా ఏపీ నుంచి ఎన్నిక కావడం జరిగింది. 2014-19 మధ్య పోనీ ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత ఏదైతే ప్రస్తుతం ఆయన హోదా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో ఆ స్థాయిలో ఆయన ఏమన్నా ఉద్ధరించాడా అనే విషయాన్ని ఒకసారి మనం ప్రశ్నించుకుంటే కనీసం ఇంకా సగానికి పైగా శాసనసభ వ్యవహారాలు మిగిలి ఉన్నటువంటి తరుణంలోనే అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయడం కాదు, అసెంబ్లీనే బాయ్కాట్ చేసి బయటకు నడిచినటువంటి మహానుభావుడైన అసెంబ్లీతో నాకు సంబంధం లేదని రోడ్ల మీద పడి ఒక టైం పాస్ టూరింగ్ టాకీస్ ఎంటర్టైన్మెంట్ లాగా పాదయాత్రలు చేసుకుంటూ ఆ మూల నుంచి ఈ మూల దాకా మరి ఏం ఉద్ధరించాడో ఈయన మనకు తెలియదు. కనీసం విజయనగరం జిల్లాలో ఈయన పాదయాత్ర సాగుతున్నప్పుడు పక్క జిల్లాలో ప్రజలకు తిత్లీ తుఫాన్ వస్తే కనీసం వారిని పరామర్శించేంత హృదయం కూడా లేనటువంటి వ్యక్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత నిర్లక్ష్యంగా ప్రధాన ప్రతిపక్ష హోదాను ఆనాడు వెలగబెట్టాడు. ఇక 2019-24 మధ్య చూసినట్లయితే ముఖ్యమంత్రి హోదాలో ఏపీ శాసనసభ మునుపెన్నడూ చూడని అత్యంత దిగజారుడు స్థాయి శాసనసభ వ్యవహారాలను నడిపించిన వ్యక్తిగా వైఎస్ జగన్ రికార్డ్స్కి ఎక్కాడనే చెప్పాలి. అంత దారుణమైనటువంటి శాసనసభ వ్యవహారాలు, పూర్తిగా బూతులతో నిండిపోయినటువంటి శాసనసభ, పూర్తిగా ఎక్కడ ప్రజల యొక్క ఆకాంక్షలు, ప్రజల యొక్క ఆలోచనలు, ప్రజల యొక్క అభివృద్ధికి ఏ మాత్రం ప్రాధాన్యతనివ్వనటువంటి శాసనసభగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో 2019-2024 మధ్య ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వంలో ఆనాడు శాసనసభను నిర్వహించారు. ఈ రకమైనటువంటి వ్యక్తి ఇవాళ 2024లో నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని ప్రాధేయపడుతున్నాడు. దీన్ని ప్రజలు ఇప్పటికే తిరస్కరించారు. మరి ప్రజలు పూర్తిగా పడుకోబెట్టిన వైఎస్ జగన్ను తిరిగి లేపి తన్నించుకుంటారా అనే ప్రశ్న ప్రస్తుతం లేవనెత్తుతున్నటువంటి సిచ్యుయేషన్. చంద్రబాబు ఇటు అయ్యన్న పాత్రుడు ఆ రకమైన నిర్ణయం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఏపీకి జరిగే నష్టం ఏంటి అనే విషయాలను కూడా కాస్త మీ ముందు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను.